చదివితేనే ఆద్యంతం ఓ పద్యం, చూడర లోకమంతా.
అభివాదం చేస్తూ ఈ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. వారికి సాదరపూర్వక స్వాగతం. తెలుగుదనానికి ప్రతిస్పందనగా ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు తెలుగు భాష
నీది అయిపోయింది చెప్పునా, నీది అయిపోయింది చెప్పు.
ఉంటాయి. కడప ఖ్యాతి కలం
దాదాపు 10,000 కోట్ల ఫ్యాక్టరీ. అది కాకుండా ఆదాని వాళ్ళు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కూడా.
క్విజ్ పోటీ, వక్తృత్వ పోటీ, వ్యాసరచన పోటీ, ఇలా అన్ని పోటీల్లో విజేతలైన విద్యార్థులకు
కూడా తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే మనం కొంచెం చారిత్రక నేపథ్యం మన తెలుగు భాష గురించి తెలుసుకోవాలి.
తుది మెరుగులు దిద్ది కొత్త వెలుగులు అద్దిన జిల్లా చరిత్ర సంస్కృతి వారసత్వ పరిరక్షణ సంపద విషయంలో ప్రత్యేకంగా కృషి చేస్తున్న భారత జాతీయ కళా సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ ఇంటాక్ ఆధ్వర్యంలో రూపొందించిన మనచరిత వాక్పత్రిక ప్రత్యేక సంచిక సెప్టెంబర్ నెల పర్యాటక దినోత్సవ ప్రత్యేక సంచికను ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు అలాగే కలెక్టర్ శివశంకర్ లోతేటి గారి చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ ఘట్టం ముగిసిన అనంతరం పరిశోధనలు చేసి తనకంటూ ఓ ప్రత్యేకతను సాధించడమే కాకుండా అనేక అవార్డులు సొంతం చేసుకున్న తవ్వా ఓబులరెడ్డి గారిని ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు సత్కరిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం
నల్లమలలో ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరగడానికి.
గారిని ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు సత్కరిస్తూ ఉన్నారు. అవధానంలో ఆయన మాటల ముత్యాలు మన హృదయాలను మరిపిస్తాయి, సాహితీ పిపాసుల దాహం తీరుస్తాయి.
వచ్చినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యత వహించడమే కాక.
శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క స్మృతికి నివాళులు అర్పిస్తున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనం ఇవాళ మాట్లాడుకునే భాష ఇంత సులభంగా అందరికీ అర్థమయ్యే భాష, వ్యవహారికంగా ఉండే భాష రావడానికి ప్రధాన కారణం గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఈరోజు ఇవాళ ఈ కడప జిల్లా జమ్మలమడుగు ప్రాంతంలో ప్రొద్దుటూరు పక్కన ఉండే ఎర్రగుంటకు వచ్చి ఈ కలమల గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో వెలుగు చూసిన తొలి తెలుగు శాసనాన్ని సందర్శించడం ద్వారా ఎంతో ఆనందం కలుగుతోంది. ఎంత ఆనందం అంటే మధ్యాహ్నం భోజనం కూడా మర్చిపోయేంత ఆనందం కలుగుతుంది. భాష ప్రాచీనతకు ఈ శాసనాలు ఏవైతున్నాయో ఇలాంటివి పునాదులని చెప్పవచ్చు. ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుగు భాషాభిమానులే కాకుండా తెలుగు ప్రావీణ్యం ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. నాకు ఈ ప్రొద్దుటూరు గురించి తెలుసు. నాకు మొదటి నుంచి ప్రొద్దుటూరు దీని చుట్టుపక్కల పెన్న నీరు కారణమో ఏ కారణమో నాకు తెలియదు, కానీ చక్కటి తెలుగు సాహిత్యానికి ప్రొద్దుటూరు పెట్టింది పేరు. ప్రొద్దుటూరు అంటే ఈ ప్రాంతం అంతా కూడా. ప్రొద్దుటూరు సంస్కృతి అంటే మన యొక్క జీవన విధానం. అలాంటి ప్రాచీన సంస్కృతి మనదని మన ముందు తరాలకు తెలియజేసే విధంగా ఇవాళ భాషా దినోత్సవాన్ని జరుపుకోవడానికి అది ప్రధాన కారణం. అందువల్ల నేను మిమ్మల్ని అందరినీ దయచేసి కోరేది ఏంటంటే, మీరు చేయవలసిన పని ఏంటంటే మనందరం తెలుగు వారం, తెలుగులోనే మాట్లాడదాం. ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో, నారు మడిలో తెలుగులోనే వాడుకోవాలి. ఈ ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు కొన్ని వందల సంవత్సరాలు, మన దేశాన్ని బానిసలుగా తయారు చేశారు, మన దేశాన్ని దోచుకున్నారు, సంపద దోచుకున్నారు. దేశాన్ని దోచుకోవడం ఒక ఎత్తు అయితే కొంతమంది మనసులు మెదడులు కూడా దోచుకొని పోయారు. వాళ్ళు పోతా పోతా వాళ్ళకి ఎక్కించిపోయారు, వాళ్ళు గొప్పోళ్ళని, వాళ్ళ భాష గొప్పదని, మనదంతా చాలా చిన్నదని, బాబు గొప్పోడని. మన పాఠాలలో ఉన్నాయి అలెగ్జాండర్ the great. ఎవడు వాడు అలెగ్జాండర్? ఈ దేశం పైన దండయాత్ర చేసిన దుర్మార్గుడు అలెగ్జాండర్ గ్రేట్ అవుతాడా?
ఆలోచించండి ఒకసారి. మన చరిత్ర, మన పాఠాలు అంతకు ముందు చేసిన వాడు మహానుభావులు ఆ పాఠాలు మనకి బోధించిపోయారు. రాబర్ట్ క్లైవ్ the great అంటాడు, అల్లూరి సీతారామరాజు the great అనడు, వీరపాండ్య కట్టబొమ్మన్ the great అనడు, రాణి రుద్రమ్మ గ్రేట్ అని చెప్పి అనడు. అలాగే అనేక మంది మహనీయులు మన ప్రాంతంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో పెద్ద పెరిగి మనకెంత వెలుగునిచ్చిన వాళ్ళు, మనకి పరిపాలన అందించిన వాళ్ళు, వాళ్ళని గొప్పని చరిత్ర చెప్పాల. అందువల్ల అక్కడ పొరపాటు జరిగింది. అందుకే మన మనసుకు కూడా చాలా మందికి ఎక్కింది. దాంతోపాటు వాళ్ళ భాష గొప్పదని, మన భాష మామూలుదని, ఇంగ్లీష్ మాట్లాడితేనే గొప్పతనం వస్తుందని అనుకుంటారు చాలామంది. అది చాలా పొరపాటు. చాలామంది అమ్మలు ఉన్నారు ఇక్కడ, తల్లులు. ఈ తల్లులు కూడా పొరపాటున ఆ ప్రభావాన్ని లోనే పిల్లలు చెప్తుంటారు, నాన్న మమ్మీ అను, డాడీ అను అని. మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడీ, ఈ మాటలు మనకెందుకు? అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, అంతరాల నుంచి వస్తుంది, లోపల నుంచి వస్తుంది. మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. ఒకసారి సాయంత్రం వెళ్ళి కావాలంటే రాత్రి ట్రైల్ వేసుకొని చూడండి. అమ్మ కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. నీకు అసలు కంటి చూపే లేదనుకోండి, రెబాన్ గ్లాస్ పెట్టినా దుబాన్ నుంచి ఏం బయట రాదు. ఇది అందరూ దయచేసి అర్థం చేసుకోండి. అందుకని మొదట పునాది మాతృభాషలో ఉండాలి, అమ్మ భాషలో ఉండాలి. అమ్మ పాలు తాగితే ఎంత శ్రేష్టమో అమ్మ భాషలో మాట్లాడితే అంత శ్రేష్టమైన విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అందువల్ల మాతృమూర్తి అమ్మ, జన్మనిచ్చిన అమ్మ, మాతృభూమి మన పుట్టిన ఊరు, అలాగే మాతృభాష, అలాగే మనకి పాఠం చెప్పిన గురువు, మనం చదువుకున్నట్టు పాఠశాల, ఈ ఐదు మర్చిపోయిన వాడు మానవుడే కాదు అని చెప్పిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. అందువలన భవిష్యత్ తరాలకు మన చరిత్ర తెలవాలంటే మన భాష, మన సంస్కృతులను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మన పెద్దలు తరతరాల యొక్క మన చరిత్రలంతా కూడా మన సంస్కృతిని భాషలోనే నిక్షిప్తం చేశారు. భావన వ్యక్తీకరించాలంటే భాష కావాలి. ఆ భాష లేకపోతే మన మనసులో చెప్పేది వాడికి అర్థం కాదు, వాడు చెప్పేది మనకు అర్థం కాదు. ఈ మాధుర్యాన్ని మనసారా ఆస్వాదించినట్టు ఎవరికైనా అమ్మ పాలు అందిస్తే ఎంత ఫలం ఉంటుందో, పోత పాలు కన్నా అమ్మ పాలు ఎంత బాగుంటాయో, అమ్మ భాష, మాతృభాష, తెలుగు భాష అంత గొప్పది, అంత బాగుంటుందని మీ అందరికీ కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా నా సూచన ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రభుత్వ ఉత్తర్వులు, ప్రభుత్వ ఆదేశాలు, ప్రభుత్వ నిర్ణయాలన్నీ కూడా మాతృభాషలో జారీ చేయాలి, ఇంగ్లీష్లో జారీ చేయకూడదు.
ఎవరన్నా తెలుగు భాష రాని ఇంగ్లీషు ఉంటే వాడికి ఒక కాపీ కావాలంటే ఇవ్వండి. ఇప్పుడు అట్ట కాదు, మొన్న ఎవరు అంటే సార్ గవర్నమెంట్ అన్నీ ఇంగ్లీష్లో ఇచ్చినా కూడా తెలుగులో కాపీ ఇస్తుందని. ఏమంత దౌర్భాగ్యం, మా భాషలో మా కాపీయా, వాడి భాషకేమో పెద్ద అందలమా, గడ్డి ఉత్తరవా. అందుకని మనము ప్రభుత్వాలన్నీ కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పరిపాలన సంబంధించిన వ్యవహారాలన్నీ మాతృభాషలో సాగించాలి. ఉత్తర్వులు మాతృ.